నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం తొమ్మిదిరేకుల గ్రామంలో ఉన్నాము. అదేవిధంగా కిషన్ ప్రభు స్వామి ఆశ్రమంలో మరి అతి పురాతనమైన శివాలయంలో ఉన్నాము. మరి ఇక్కడ గత 25 సంవత్సరాలుగా మరి ఇక్కడ శివస్వాములే కాకుండా ఈ ఊర్లో సివిల్ స్వాములు కూడా, అంటే మాల వేయని వ్యక్తులు కూడా, స్త్రీలు పురుషులు కూడా 25 సంవత్సరాల నుంచి శ్రీశైలం పాదయాత్ర చేస్తున్న సమాచారం మన దృష్టికి రావడం జరిగింది. ఇది 25వ సంవత్సరము. మరి ఈరోజు మనకు కూడా సమాచారం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ పాదయాత్రల వల్ల ప్రభావం ఏమైనా భక్తులపైన ఉంటుందా? మరి ఆ విషయాలను మనం పూజారి గారితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.
అంటే ఇవి చాలా మంది పాదయాత్రలు చేస్తున్నారు కదా, సివిల్గా చేస్తున్నారు, స్వాములు చేస్తున్నారు. ఈ పాదయాత్ర వల్ల మనుషుల పైన సపరేట్ ప్రభావం ఏమైనా ఉంటుందా? మీ మాటలో చెప్పండి.
అంటే ఇది మాఘమాసం కాబట్టి మాఘమాసం లోపల సూర్యుని యొక్క ప్రభావం, అంటే రథసప్తమి రోజు నుంచి కూడా సూర్యుని యొక్క ప్రభావం అనేటువంటిది మనుషుల పైన పడుతూ ఉంటుంది. ఈ విధంగా పొద్దున్నే మనము ఈ పాదయాత్రలు అనేది తెల్లవారుజామున ప్రారంభించి మధ్యాహ్నం వరకు చేసుకోవడం జరుగుతుంది. మధ్యాహ్నం తర్వాత మరి స్వాములు భోజన అనంతరం కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ సాయంకాలం పాదయాత్ర మొదలు పెడతారు. అంటే ఈ యొక్క మాఘమాసంలో ఉన్నటువంటి సూర్యకిరణాలు మనిషి పైన పడడం ద్వారా ఆరోగ్యం అనేటువంటిది చేకూరుతుంది. ఆ విధంగా సైన్స్ పరంగా చూసుకుంటే ఆ విధంగా కనబడుతుంది. ఆ విధంగా
ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నట్టయితే
ఆధ్యాత్మిక పరంగా కూడా మనకు ఎంతో ప్రభావం అనేటువంటిది ఈ యొక్క పాదయాత్ర ద్వారా మనకు తెలుస్తుంది అన్నట్టు, వస్తుంది అన్నట్టు. అదే కాకుండా ఈ పాదయాత్రల ద్వారా మనకు హిందూ ధర్మ ప్రచారం అనేటువంటిది కూడా చాలా మటుకు పెరుగుతూ ఉంటుంది అన్నట్టు ఈ పాదయాత్రల ద్వారా. ఈ రెండు రకాల ఉపయోగాలు ఉంటాయి కాబట్టి ఈ పాదయాత్రలు చేయడం అనేటువంటిది అతి ముఖ్యమైనటువంటి ఘట్టం. మరి ఈ యొక్క తొమ్మిదిరేకుల గ్రామం లోపల 25 సంవత్సరాల నుంచి మరి శివస్వాములతో పాటుగా మరి కుటుంబ పరంగా దంపతియుక్తంగా కూడా పాదయాత్రలు చేస్తూ వస్తూ ఉన్నారు. ఇది 25వ సంవత్సరం. మరి 25వ సంవత్సరంలో భాగంగా ఈరోజు పొద్దున్నే స్వామివారికి రుద్రాభిషేకము, అష్టోత్తర శతనామ పూజ, ఆ తర్వాత గణపతి నవగ్రహ రుద్ర సూక్త సహిత హోమాన్ని, పూర్ణాహుతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకోవడం జరిగింది. అంతేకాకుండా మధ్యాహ్న సమయం లోపల 25వ సంవత్సరం కాబట్టి ఘనంగా చేయాలని స్వాములతో పాటు గ్రామస్తులందరితో పాటు ఊరేగింపు చేసుకొని ఆ తర్వాత భోజన కార్యక్రమాన్ని చేసుకొని మరి ఆ తర్వాత పాదయాత్ర ప్రారంభించడం జరుగుతుంది.
మరి మీరు మరొక విషయం స్వామీజీ, ఎందరో మహానుభావులు కూడా చాలా పాదయాత్రలు చేపట్టడం జరిగింది. అంటే స్వామీజీలు అయితేనేమి, మరి రాముడు అయితేనేమి, చాలామంది కూడా సుదూర ప్రాంతాలు కూడా నడిచిన సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి పురాణాల్లో. ఈ పాదయాత్ర వల్ల మరి భగవంతుడు కూడా తక్షణమే వాళ్ళ భక్తులపైన అనుగ్రహం కూడా చూపించే అవకాశం ఏమైనా ఉందా?
అంటే కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం అంటారు. అంటే కృషి చేయడం వల్ల మనం ఎంత పట్టుదలతో పని చేస్తే ఆ పనులు అనేటివి సాధ్యమవుతాయి. మరి ఈ విధంగా పాదయాత్రలతో మనం కష్టపడి మన దేవుడి దగ్గరకు పోతాం కాబట్టి ఆ విధంగానే దేవుడి యొక్క ఆశీర్వాదాలు కూడా ఆ విధంగానే ఉంటాయి.
మరి వెళ్తూ మార్గ మధ్యంలో వీళ్ళు హరినామస్మరణ, శివనామస్మరణ కూడా చేస్తూ ఉంటే బాగుంటుంది కదా.
కంపల్సరీ వాళ్ళు ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని జపిస్తూ వెళ్తూ ఉంటారు. ఎవరినైనా కానీ వాళ్ళు సివిల్ స్వాములైనా మరి వాళ్ళు కూడా ఆ విధంగా స్వామి శివ అని సంబోధిస్తూ శివనామ స్మరణ చేస్తూ ఉంటారు. ఆయన భోలాశంకరుడు, శివుడు భోలాశంకరుడు కాబట్టి పిలిస్తే పలికేటువంటి దేవుడు ఆయన. ఆయనకు వరాలు ఇవ్వడం తప్ప ఇంకొకటి తెలియదు. భక్తులను ప్రసన్నం చేసుకుంటాడు. అంటే భక్తులు ఎంత భక్తితో శివుణ్ణి ఆరాధిస్తే అంత త్వరగా శివుడు వరాలు ఇస్తూ ఉంటాడు. వెనక ముందు ఆలోచన చేయడు అన్నట్టు. తక్షణమే భక్తుల యొక్క కోరికలు నెరవేరుస్తూ ఉంటాడు అన్నట్టు.
చివరగా మరొకటి సందేహం స్వామి, తలకొండ అది కేశంపేట మండలంలో మరి మీ గ్రామంలోనే అంటే చాలా గ్రామాల్లో నడుస్తూ ఉంటారు, కానీ దంపతులు నడవడం చాలా అరుదు. భర్త నడిస్తే భార్య అయితే నడవ, స్త్రీలు తక్కువ నడుస్తారు. మీ గ్రామం నుంచి దంపతులతో పాటు కుటుంబ సభ్యులు పిల్లలతో పాటు కూడా పోతున్నట్టు సమాచారం ఉంది. దీనిపైన మీకు ఏ విధంగా అనిపిస్తుంది, మీ అనుభూతి?
అంటే ఒక స్వామి ఇంట్లో గృహం లోపల ఒక గృహస్థుడు దీక్ష తీసుకుంటున్నాడు అంటే దానికన్నా ముందు నుంచే భార్య దానికి ప్రిపేర్ అవుతూ ఉంటుంది. రేపు పొద్దున భర్త 4 గంటలకు మాల ధరిస్తున్నాడు అంటే ఆమె 3:30కే రెడీ అయ్యి మరి ఆ యొక్క ఇంటిని శుభ్రపరిచి నా భర్త మాల వేసుకుంటున్నాడు కదా అని చెప్పేసి ఒక అరగంట ముందే ఆమె వెయిట్ అంటే ఆమె కూడా దీక్షలో ఉన్నట్టే లెక్క. ఒక రకమైనటువంటి దీక్షలో మాల వేసుకోకపోయినా భర్తతో పాటు ఆమె కూడా దీక్ష తీసుకున్నట్టు. అంటే ఏ పూజ చేసినా ఏది చేసినా మనం దంపతి సమేతంగా చేసుకుంటాం. ఈ శివమాల వేసుకున్న మన అడుగుజాడల్లో వాళ్ళు కూడా నడుస్తూ ఉంటారు. శివమాల కావచ్చు, అయ్యప్ప మాల కావచ్చు, ఆంజనేయ స్వామి ఏ మాల వేసినా ఒక అరగంట ముందే వాళ్ళు రెడీ, స్నానం మనకన్నా ముందే వాళ్ళు స్నానం చేసి రెడీగా ఉంటారు, శుద్ధి చేసుకుంటారు, అన్నీ రెడీగా పెట్టేసుకుంటారు.
శుద్ధి చేసేస్తారు,
అయ్యో వీళ్ళు మాల వేసుకుంటున్నారు కాబట్టి నేను కూడా శుచిగా ఉండాలి, ఇల్లు శుచిగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు కూడా రెడీ అవుతారు. కాబట్టి ముఖ్యంగా వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి, మహిళలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఆ విధంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. మొట్టమొదటిగా ప్రారంభించినప్పుడు కూడా మరి మహిళలు వెళ్ళొచ్చా వెళ్ళొద్దా అని ఆ సమస్య నా దగ్గర కూడా తీసుకురావడం జరిగింది. మహిళలు మనకన్నా ముందే వాళ్ళు మాలేసుకుంటున్నారు, వాళ్ళు దీక్షలో ఉంటున్నారు కాబట్టి తప్పకుండా వెళ్ళాలి అని వాళ్ళకు సూచించడం జరిగింది.
అవును.
ఆ క్రమంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దంపతి సమేతంగా పిల్లలతో సమేతంగా వాళ్ళు పాదయాత్రలు చేస్తూ ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉన్నారు.
ధన్యవాదాలు స్వామి. మరి మీ అమూల్యమైన స్పందనకు మాకు కృతజ్ఞతలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.